Congress M L A Danam Nagender pi case నమోదు చేయడం అనేది జరిగింది. సో ఎమ్మెల్యే దానంపై కేసు నమోదు, ప్రభుత్వ స్థలం ప్రహరీ కూల్చివేతకు ప్రోత్సహించారని హైడ్రా ఫిర్యాదు. జూబ్లీహిల్స్ పిఎస్లో F I R file. Khairatabad M L A Danam Nagender Jubilee hills police స్టేషన్లో కేసు నమోదైంది. జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ యాభై రెండులోని నందగిరి హిల్స్ హుడాలే అవుట్లో ప్రభుత్వ స్థలం చుట్టూ నిర్మించిన ప్రహరీని పక్కనే ఉన్న గురు బ్రహ్మనగర్ బస్తీవాసులు ఇటీవల దౌర్జన్యంగా కూల్చివేశారు. అయితే ఎమ్మెల్యే దానం ఘటన స్థలంలోనే ఉండి బస్తీవాసులను ప్రోత్సహించారని బస్తీ నేతలు గోపాల్ నాయక్, రామచంద్రలను ప్రోత్సహించి ఈ కూల్చివేతలు చేపట్టినట్టు హైడ్రా ఎన్ఫోర్స్మెంట్ ఇన్ఛార్జ్ వి పాపయ్య పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ కూల్చివేతల వల్ల పది లక్షల ఆస్తి నష్టం జరిగిందని ఫిర్యాదులో పేర్కొన్నారు. వారిపై చర్యలు తీసుకోవాల్సిందిగా పాపయ్య ఫిర్యాదు చేయగా ఎమ్మెల్యే దానం, బస్తీ నేతలు గోపాల్ నాయక్, రామచందర్పై బిఎన్ఎస్ నూట ఎనభై తొమ్మిది క్లాష్ మూడు, మూడు వందల ఇరవై తొమ్మిది క్లాష్ మూడు, మూడు వందల ఇరవై నాలుగు క్లాష్ నాలుగు రెడ్ విత్ నూట తొంభై సెక్షన్లు three of P D P P act కింద కేసు నమోదైంది. సో ప్రివిలేజ్ మోషన్స్ నోటీసులు ఇస్తా ఎమ్మెల్యే danam nagender. సో మొత్తానికి దానికి రిటర్న్ కేసు కూడా ఫైల్ చేస్తా అని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. హిమాయత్ నగర్ నందగిరిలో హుడా లేఅవుట్ ఘటనపై అధికారులకు ప్రివిలేజ్ మోషన్స్ నోటీసులు ఇస్తానని ఎమ్మెల్యే danam nagender అన్నారు. G H M C enforcement vigilance and disaster management commissioner A V రంగనాథ్కు ఆ పోస్ట్ ఇష్టం లేనట్టుందని, అందుకే తనపై కేసు పెట్టారని విమర్శించారు. అధికారులు వస్తుంటారు పోతుంటారు, కానీ తను లోకల్ అని అన్నారు. ఇవాళ దానం మీడియాతో మాట్లాడుతూ నందగిరి హిల్స్ హుడా లేఅవుట్లో ప్రజలకు ఇబ్బంది కలుగుతుందని తెలిసి తను అక్కడికి వెళ్ళానని గుర్తుకు చేశారు. జరిగిన విషయాన్ని రంగనాథ్ దృష్టికి తీసుకెళ్తానని తెలిపారు. కొందరు సొసైటీ వ్యక్తులు గిరిజనులను బెదిరింపులకు గురి చేస్తున్నారని, ప్రజలకు సమస్య వస్తే స్పందించడం ప్రజా ప్రతినిధిగా తన బాధ్యత అని స్పష్టం చేశారు. పేద ప్రజల కోసం ఎన్ని కేసులైనా భరిస్తానని తెలిపారు. కాకపోతే మరి ఇది అంటే హుడా సంబంధించిన ఉన్నటువంటి గోడ కూల్చివేత పైన danam nagender పైన అయితే కేసు నమోదు చేయడం అనేది జరిగింది. దానికి రంగనాథ్ పైన కూడా కొన్ని విమర్శలు చేయడం అనేది కూడా జరిగింది. సో దాన్ని ఇటు అంటే అక్కడ ఉన్న బస్తీవాసులు గిరిజనులు ఉండడం రంగనాథ్కి ఇష్టం లేనట్టుంది, అందుకే ఈ విధంగా కేసులు పెట్టిస్తున్నారని చెప్పేసి కూడా చెప్పారు. సో గతంలో కూడా ఈ ఇష్యూ రెండు మూడు సార్లు కూడా అవ్వడం అనేది జరిగింది. బట్ ఇప్పుడు ఇది మూడోసారి అనుకుంటాను. సో ఇది దాదాపుగా మరి దీనికి ఒక పరిష్కార మార్గం చూపిస్తే బెటర్ అని చెప్పేసి కూడా అనుకోవచ్చు.